పేదలకు మంజూరు చేస్తున్న ఇందిరామయ్యులకు డబ్బులు ఇవ్వాలని తాడూరు మండల కాంగ్రెస్ పార్టీ యూత్ అధ్యక్షుడు చిక్కుండ్రం మల్లేష్ డిమాండ్ చేస్తున్నాడని ఓ మహిళ ఆరోపించిన ఘటన సోమవారం వెలుగు చూసింది నారకల్ జిల్లా తాడూరు మండలం సిరసవాడ గ్రామానికి చెందిన ఎద్దుల భీమమ్మ భర్త విష్ణువర్ధన్ అనే మహిళ దగ్గర ఇందిరామయ్య అర్హత కలిగి ఉందని అయితే అది రావాలంటే నాకు డబ్బులు ఇస్తేనే పని జరుగుతుందని డిమాండ్ చేయడం ఇలా డిమాండ్ చేస్తూ దానికి గాను ఇరవై ఐదు వేలు ఇస్తేనే నీకు ఇల్లు మంజూరు చేస్తాం లేదంటే జాబితాలో లేకుండా

సాంఛనం అయితే మీకు సాయంత్రం అయింది చిన్నమ్మ బాబాయ్ అని చిక్కర్లో మళ్ళేసి చెప్పాడు మాకు చెప్తే మేము ఇంటికి వచ్చినాం ఇంటికి వచ్చినాక నీకు ఇరవై ఐదు వేలు ఇస్తేనే ఇల్లు సహించం అవుతుంది అని చెప్పిడు అట్లా చెప్తే ఇంకేం ఇల్లు లేదు కదా ఇల్లు కట్టుకుందాము అని అనుకున్నాం అనుకుంటే ఇక పైసలు మా దగ్గర లేకున్నా అడుగులు కానీ పైసలు లేకపోతే పైసలు లేవు మళ్ళీ అందులో ఇట్లా వేలు కూడా పెట్టలేదు నువ్వు ఇప్పుడే పైసలు అడుగుతున్నావు ఏడుకెళ్ళి తెచ్చిద్దావు అంటే నేను తాండూరులో పని ఫోన్లో ఫోన్లైన ఫోన్లు చేసిండు మాకు ఫోన్లైన ఫోన్లు చేస్తే ఊరికి అడుగుతున్నాడు కదా ఇస్తావులే ఇప్పుడు అవసరం పడతాడని పదివేలు ఇచ్చిన నేనే నా భర్త కానీ ఐదు వందల లోట్లు ఇచ్చి పంపించిన పంపిస్తే ఇంటికి వీళ్ళని నమ్ముకొని తీసుకున్నాడు తీసుకొని మళ్ళీ ఎవరికి చెప్పకు బాబాయ్ ఎవరికని చెప్తే బాగుండదని చెప్పిండంట చెప్తే మేము కూడా ఎవరికి చెప్పలేదు ఇచ్చినాం పదివేలు అయితే ఇచ్చినాం ఇచ్చిన తర్వాత మా దగ్గర పదివేలు తీసుకున్నాడాడు తీసుకొని ఇప్పుడు ఇంద్రామిల్లు వచ్చిందంటే మేము బేస్మెంట్ లేపినాం లేపిన తర్వాత మా బావలకు మాకు గొడవలు అయినాయి గొడవలు మేము కేసు పెట్టినాం మా బావలైన కేసు పెడితే కేసు పెట్టి కూడా ఆ రెండు రోజులు అవుతుంది పోలీసు వాళ్ళు కూడా ఏమంటలేరు ఇప్పటికీ ఈ సిక్కర్లో మళ్ళీ వేసి అడ్డం పడుతున్నాడు మాకు మా బావలకే సపోర్ట్ ఇస్తున్నాడు మా దగ్గర పదివేలు తిన్నాడు మళ్ళీ మా బావలకు సపోర్ట్ ఇస్తున్నాడు మళ్ళా పోలీస్ కేసు పెడితే ఇంతవరకు పోలీసు వాళ్ళేమంటు మాకు న్యాయం జరుగుతుందా లేదా ఇంద్రా మిల్లు కట్టుకోవాలన్నా లేదా మళ్ళీ బతుకనేస్తారు సరే ఊళ్ళో మా బావడుచు మా దగ్గర పదివేలు తీసుకున్నాడు మళ్ళీ తీసుకొని కూడకంగా మళ్ళీ మా బావలకు సపోర్ట్ ఇస్తున్నాడు మా ఆయనని భయపెట్టిస్తున్నాడు ఆయనను బెదిరిస్తున్నాడు ఇప్పుడు నువ్వు గొడవ పెట్టుకొని కేసు పెట్టినావు రేపు వాళ్ళు కూడా కానీ ఏమైనా గెలుపుకొని నీవైనా కేసు పెడతారు నేనే పెట్టిస్తాను కేసు అంటున్నాడు ఆయన బాయ పెట్టిస్తున్నాడు మళ్ళీ మా దగ్గర డబ్బులు తీసుకున్నాడు మళ్ళీ మమ్మల్ని బెదిరిస్తున్నాడు